నిజంగా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి నిజంగా సికింద్రాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయడానికి ఎవరు లేరా? ఒకవేళ బొంతు రామ్మోహను బీఆర్ఎస్ పార్టీ నుంచి రావాల్సిన అవసరమే ఉందా అన్నది గమనించాలి. దయచేసి ఇటువంటి తప్పిదాలు రేవంత్ రెడ్డి గారు మీరు చేయొద్దు. ఎందుకు అని అంటే మీరు పోరాడింది, మీరు కొట్లాడింది గత ప్రభుత్వం పైన, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల పైన, గత ప్రభుత్వం ఉన్నటువంటి పాలకుల పైన, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులపైన, వ్యవస్థ పైన. ఆ ప్రభుత్వాన్ని కాదనుకున్న మీరు, కొత్త ప్రభుత్వం ఏర్ ఏర్పరచుకున్న మీరు గత ప్రభుత్వంలో ఎవరిపైన కొట్లాడారో వాళ్ళని మీ పార్టీలో చేర్చుకోవడం ముమ్మాటికి ఇది తెలంగాణ ప్రజలైతే క్షమించరు అని అయితే నేను అనుకుంటున్నా. దయచేసి ఇది మీరు గమనించాలి. మా ప్రభుత్వాన్ని ఇవాల్టి వార్త వార్తలు వాస్తవాలు ఈ బరాబర్ వార్తల్లో ఆంధ్రజ్యోతి నుంచే స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ మనం ఆర్కే గారి గురించి పూర్తి స్థాయిలో తెలుసుకున్నాం. మన ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడు ఉన్నాడా? టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యిలో పాతి పెడతారు. టచ్ చేస్తే ఎవరు పాతి పెడతారట అంటే కార్యకర్తలు. అక్కడి నుంచి ఏఐసిసి నుంచి సోనియా గాంధీ కాదు, అక్కడి నుంచి రాహుల్ గాంధీ కాదు, అక్కడి నుంచి ప్రియాంక గాంధీ కాదు, ఇక్కడ నుంచి భట్టి విక్రమార్క గారు కాదు, ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, ఇక్కడ నుంచి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాదు, ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, ఇక్కడ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాదు. ఎవరు పాతి పెడతారట అంటే కార్యకర్తలు పాతి పెడతారట. ఎవరిని? ఒకవేళ మమ్మల్ని టచ్ చేస్తే, మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే కార్యకర్తలు పాతి పెడతారు. కార్త కార్యకర్తలకు ఉన్నటువంటి పవర్, కార్యకూ కార్యకర్తలకు ఉన్నటువంటి లెవెల్స్, కార్యకర్తలకు ఉన్నటువంటి స్ట్రెంత్ రేవంత్ రెడ్డికి తెలుసు. అందుకే ఆ మాట అన్నాడు. అంత పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ప్రస్తావించవచ్చు కదా, వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండా కేవలం కార్యకర్తలు పాత పెడతారు, బొంద పెడతారు అని చెప్పేసి ఎందుకు అంటున్నానంటే, కార్యకర్తలే మా బలం, కార్యకర్తలే మాకు వెన్నుదన్ను అని చెప్పేసి ఆయనకు తెలుసు. సో ఇది గమనించాల్సినటువంటి కార్యకర్తలు ఖచ్చితంగా మీరు పదవుల కోసం కొట్లాడండి, పదవులు తెచ్చుకోండి. కాంగ్రెస్ పార్టీలో చాలా పదవులు ఖాళీగా ఉన్నాయి ఇప్పుడు, మీరు ఆ పదవులు తెచ్చుకోవాల్సిన బాధ్యత అయితే మీ మీద ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, దయచేసి చెప్తున్నా, దీంట్లో ఇంకొక అంశం ఏంటంటే టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యిలో పాతి పెడతారు. కార్యకర్తలు పాతి పెట్టరు సార్. మీకు ఆ నమ్మకం ఉన్నది, నిజంగా కార్యకర్తల్లో అంత స్ట్రెంత్ ఉంది వాస్తవమే. కానీ వాళ్ళకి ఏం అవసరం సార్? ఇప్పుడేమో వీ వీళ్ళు ఏమన్నా పార్టీకి ఇబ్బంది అయితే, లేకపోతే ఎమ్మెల్యేలకి ఇబ్బంది అయితే, లేకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది అయితే కార్యకర్తలు పార్టీ పెట్టాలి. మరి నేను ముఖ్యమంత్రి కావాలన్నా బట్టింగ్ చేయాలన్నా, లేకపోతే బట్టింగ్ చేయాలన్నా, లేకపోతే ఉత్తమ్ చేయాలన్నా, ఉత్తమ్ చేయాలా, లేకపోతే వెంకటరెడ్డి చేయాలా? మీరు పోయి కార్యకర్తను అడుగుతారు, ఏఐసీసీని అడుగుతారు. ఏఐసీసీని అడగండి, ఏఐసీసీ పాతి పెడుతుందని చెప్పండి. అది చెప్పరు అట్లా. ఎందుకంటే బలి కావాల్సిన కాడనేమో కార్యకర్త, పదవులు రావాల్సిన కాడనేమో ఏఐసీసీ.
ఇదా న్యాయం? ఇది న్యాయం కాదు. దయచేసి మీరు ఈడ పాతి పెట్టే కాడ, బొంద పెట్టే కాడ, లేకపోతే నిప్పు జ్వాలలై ఎగురుతారు, లేకపోతే నిప్పు కణికాలై ఎగురుతారు, లేకపోతే బెంద పెడతారు, లేకపోతే పాతి పెడతారు, లేకపోతే చీరుతారు, చెండాడుతారు, నాశనం చేస్తారు, ఆగం పట్టిస్తారు అన్న కాడనేమో కార్యకర్తలను జీవితాలు ఆగం చేసుకుంటా మీరు పదవులు వచ్చే కాడ, పదవులు తీసుకునే కాడ, పదవులు వచ్చే కాడ, పదవులు ఎవరికి ఇవ్వాలన్న కాడ మీరు ఏఐసీసీనో లేకపోతే టీపీసీసీనో అడిగే కాడ మీ పరిస్థితి ఉండద్దు. దయచేసి మీరు ఆడ ఎవరిని ఇబ్బంది పెడతామని అనుకుంటారో, ఈడ ఎవరిని గొప్పలు చేద్దామని అనుకుంటారో ఆడ ఈడ ఒక్కలే ఉండాలి. దయచేసి ఇది గమనించాలి. కార్యకర్త ఇటువంటి మాటలకు పొంగిపోవద్దు, ఇటువంటి మాటలకు రెచ్చిపోవద్దు, రెచ్చిపోయి ఏవో చేయొద్దు. దయచేసి నిజమేంది, అబద్ధమేంది, వాస్తవమేంది, వార్త ఏంది అని అన్నదైతే గమనించాల్సినటువంటి బాధ్యత ముమ్మాటికి అంద అన్ని పార్టీల కార్యకర్తల పైన, అటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పైన, ఇటు బీజేపీ కార్యకర్త పైన, అటు కాంగ్రెస్ కార్యకర్త పైన అయితే ముమ్మాటికి ఉంటుంది. ఎందుకు మా నాయకుడు రెచ్చగొడుతున్నా మమ్మల్ని ఒక్కసారి అని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఏమున్నది, నువ్వు పోతావు, ఆడవాడో బీఆర్ఎస్ వాళ్ళు తిడతారు, లేకపోతే బీజేపీ వాళ్ళు తిడతారు, నువ్వు పోతావు, వాళ్ళ మీద దాడి చేస్తావు, జైల్లో పోతావు, ఇంకోటి ఏమన్నా అవుతుంది, లేకపోతే నిన్నే వాళ్ళు కొడతారు, వాళ్ళని నిన్ను కొడతారు, హాస్పిటల్ పడతావు, జైలుకు పోతావు. ఎవరు నష్టం, ఎవరి కుటుంబం నష్టం? మహా అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేనో లేకపోతే లోకల్ ఎంపీ వస్తాడు మీ ఇంటికి, నమస్తే పెడతారు, అయ్యో గిట్ల అయింది గట్ల అయింది అంటాడు, అయిపోయా పాయ్. ఏముంటుంది ఇక వారం పది రోజులకు నువ్వు జైలుకి నుంచి బయటకు వస్తావు, దానికి సంబంధించి యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తారు. ఊ నిన్ను ఊరోళ్ళు ఏమంటారు, అయ్యో జైలుకి పోయినాను ఒకళ్ళు అంటారు, అయ్యో గట్లా అని ఇంకోళ్ళు అంటారు, అయ్యో గిట్లా అని ఇంకోళ్ళు అంటారు. దెబ్బలు తాకినాయి మూలకు పడ్డావు, నీ భార్య పరిస్థితి ఏంది, నీ పిల్లం పరిస్థితి ఏంది, సారీ నీ భార్య పరిస్థితి ఏంది, నీ పిల్లల పరిస్థితి ఏంది, మీ తల్లి పరిస్థితి ఏంది, మీ తండ్రి పరిస్థితి ఏంది, ఇవి గమనించాలి. ఇవి గమనించి ఏం చేయాలి, ఎట్లా పోవాలన్నది కూడా ఒక కార్యకర్త అనే వ్యక్తి ఖచ్చితంగా తనలో తాను ఒక ప్రశ్న వేసుకొని ఆలోచించాల్సినటువంటి అంశాలు. అది ఏ పార్టీ కార్యకర్త అయినా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అయినా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా, బీజేపీ కార్యకర్త అయినా ఇవి ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకు అనంటే తీరా తీరా ఎవరి జీవితాలు ఆగమైతే అంటే ఒక కార్యకర్త జీవితమే ఆగమవుతుంది. ఇటువంటి నాయకులు నాయకులుగానే ఉంటారు, వ్యవస్థలో వాళ్ళు క్రియాశీలకంగా ఉంటారు, వ్యవస్థలో వాళ్ళు చెప్పిందే నడుస్తూ ఉంటుంది, వ్యవస్థలో వాళ్ళు కావాలనుకున్న కుర్చీ వాళ్ళ కోసం రెడీగా ఉంటుంది. కానీ కార్యకర్తకు ఇంటికాడ చూస్తే ఓ నలుగురు వస్తే కూర్చోనికి కుర్చీలు కూడా ఉండవు. ఒకవేళ ఎమ్మెల్యేనో ఎంపీనో వాళ్ళ ఇంటికి వస్తుండో అని తెలిసిందనుకో, పక్కింట్లోకి వచ్చి కుర్చీలు అడుక్కొచ్చి ఆడేస్తారు ముందుగానే. అది పరిస్థితి. దయచేసి మా పరిస్థితి ఏంది, మా స్థితిగతులు ఏంది అని అన్నది ఒక్కసారి మీకు మీరు నెమరు వేసుకొని ఎవరు మంచి చెప్తారు, ఎవరు చెడు చెప్తారు, నేను చేయాల్సింది ఏంది అని అన్నది మీరు గమనించాల్సినటువంటి బాధ్యత అయితే మీ పైన ఉంటుంది.
సరే, దీనికి సంబంధించి మొత్తం చూసుకుంటే అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, మా కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదు. ధర్నా చౌక్ వద్ద వాళ్ళే ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు. ధర్నా చౌక్ వద్దన్న వాళ్ళే ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రిజర్వేషన్ లెక్కలు చెబుతా, లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి. మోదీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధం. ఆయన సంసారం చక్కగా లేక అతుకులు బొంతల పొత్తులు అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అభివృద్ధిని అడ్డు అడ్డుకుంటే నగర బహిష్కరణ తప్పదు అని సీఎం రేవంత్ చెప్తున్నటువంటి అంశాలు. డబుల్ డెక్కర్ కారిడార్ ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తాము. సరే, ధర్నా చౌక్ వాళ్ళు వద్దన్నారు. వాస్తవానికి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పు ఏంటంటే ధర్నా చౌక్ను ఎత్తేసారు. ఇప్పుడు వాళ్ళే ధర్నా చౌక్ కూడా లొల్లి పెడతా ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇది మీ మీరు మీరు ఒప్పుకోదగ్గ అంశం, ఇది మీరు ప్రస్తావించారు కాబట్టి. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రిజర్వేషన్ లెక్కలు చెప్తా. కేసీఆర్ కనుక అసెంబ్లీకి వస్తే నిజంగా కేసీఆర్ గారు ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతగా, ఆల్రెడీ అధికార పక్షంలో పదేళ్ళు పాలించిన నేతగా మీకు తెలుసు ప్రతిపక్ష బాధ్యత ఏంది అని అన్నది. మీరు ఎందుకు అసెంబ్లీకి పోతలేరు? మీరు తెలంగాణ భవన్లో కూర్చొని తెలంగాణ భవన్లో జరగబోయే లోక్సభ ఎన్నికల గురించి చర్చించేటటువంటి సమయము, తీరిక, ఆరోగ్యం ఆరోగ్యం అనుకూలత అవన్నీ ఉంటే తప్పించి అసెంబ్లీ.